Hi అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఒక హాఫ్ లీటర్ పాలు ఉంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే ఈ బర్ఫీ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా మన ఇంట్లో, ఇలా పాలు కొబ్బరితో ఈ స్వీట్ చాలా బాగుంటుంది. బర్ఫీ చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రెండు కొబ్బరి చిప్పలను తీసుకున్నాను. వీటిని మంచిగా పీల్ చేసేసుకోవాలి. తర్వాత పాలను కొంచెం విరిగేలాగా వెనిగర్ వేసుకొని పాలను విరక్కొట్టుకోవాలి. పాలను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు అడుగంటకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా పాలు విరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి పై పెంకు తీసిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ కలర్ లేకుండా ఇలా పీలర్తో పీల్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పీలర్తో పీల్ చేసేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ ఏమాత్రం లేకుండా తీసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఉంటుంది కదా వాటర్, ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే నార్మల్ వాటర్గా అయినా లేదంటే పాలైనా వేసుకొని మంచిగా పేస్ట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్లా గుజ్జు గుజ్జుగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ముందుగా విరక్కొట్టిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలను వేరే పాన్లోకి మార్చుకొని ఈ మిశ్రమాన్ని కూడా కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొబ్బరి పాలతో మిక్స్ చేసి చేస్తున్నాం కదా, ఇవి బర్ఫీ ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొబ్బరిలో మనకి చాలా మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి ఇలా కొబ్బరి వేసి బర్ఫీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా సైడ్స్ అడ్జస్ట్ అన్నీ కవర్ చేసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఫుల్ టోనెడ్ మిల్క్ యాడ్ చేసాం అనమాట. అందుకని అడ్జస్ట్లో వచ్చే మీగడను కూడా కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్ అంతా షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ని టేస్ట్ తగ్గ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి, లేదంటే కొంచెం చూసుకొని వేసుకోండి. ఈ విధంగా షుగర్ కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. పాలు వేసి ఉడికిస్తున్నాం కాబట్టి కొబ్బరి చాలా మెత్తగా ఉడుకుతుందన్నమాట. అలాగే పాలల్లో ఉడుకుతుంది కాబట్టి రుచి కూడా బాగుంటుంది. చూసారుగా, ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. పాకంలాగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి ఈ షుగర్లో. చూడండి, ఇలా అడ్జస్ట్ కూడా కలుపుకుంటూ ఉండాలి.
ఇరవై నిమిషాల వరకు పడుతుందన్నమాట ఈ స్వీట్ రెడీ అవ్వాలంటే. పాలు పొంగిపోకుండా ఉండడానికి మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మూడు నుంచి నాలుగు యాలక్కాయలని పౌడర్లా చేసుకొని ఈ స్వీట్లో వేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందనమాట. ఏమాత్రం అడుగంటనీయకుండా చూసుకోవాలి, లేదంటే కలరు స్ట్రక్చరు మొత్తం అంతా చేంజ్ అయిపోతుందన్నమాట. బాగా దగ్గర పడనివ్వాలి. మనం చేతితో పట్టుకొని ఉండ చేస్తే ఉండలాగా అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆ విధంగా స్ప్రెడ్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్ టైప్ అయినా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన విధంగా కట్ చేసేసుకుందాం. నేనైతే డైమండ్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి రాసిన ప్లేట్లోకి మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఎడ్జెస్ కూడా లైన్గా వచ్చేలాగా సర్వ్ చేసుకోవాలండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా కొబ్బరి పాలతో బర్ఫీ ట్రై చేసి చూడండి, ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫైనల్గా కొద్దిగా బాదం తురుము లేదంటే పిస్తా పప్పు తురుముతో అయినా సరే పైన గార్నిష్ చేసుకొని ఇలా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Thank you for watching. జర సబ్స్క్రైబ్ చేసుకో.